మాది పద్ది తప్పులాగా చూపించేటటువంటి ప్రయత్నం వాళ్ళు చేస్తారు. What is Rishikonda? ఏంటి దానిలో what is wrong in it? Rishikonda ఒక ప్రభుత్వం యొక్క స్థలం, ప్రభుత్వ సొమ్ముతో అక్కడ భవనాలు నిర్మించడం జరిగింది. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది, వారు దాన్ని ఉపయోగించుకోవచ్చు. లేదు మళ్ళీ YCP ప్రభుత్వం వచ్చింది, వారు ఉపయోగించుకోవచ్చు. Government is a continuous process. Government యొక్క ఆస్తి తప్ప అది జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తి, నా ఆస్తి కాదు.
కానీ చూపించడానికి కూడా ఇష్టపడలేదు కదా మీరు.
అది బాగా కట్టారు, బ్రహ్మాండంగా కట్టారు, అది బాగా కట్టారు, బ్రహ్మాండంగా కట్టారంటే మెచ్చుకోవాలా?
కానీ కేవలం జగన్కి సంబంధించిన ఆర్భాటం,
అంటే చూపించడానికి కూడా మీరు ఇష్టపడలేదు కదా అటువైపు.
ఆగు స్వామి, నువ్వు వాళ్ళు వాళ్ళు మాట్లాడతారుగా, వాళ్ళు మాట్లాడుతున్నారు.
క- కేవలం జగ జగన్ అనే వ్యక్తి ఆర్భాటానికి సంబంధించిన ఖర్చుగా దాన్ని చూపిస్తుంది.
అది that is a different matter. వాళ్ళు ఎన్నైనా ఇది చేసుకోవచ్చు, నువ్వు వచ్చి ఇటు అడుగు, ఎన్నన్నా చేసుకోవచ్చు. నేను అనేది ఏంటంటే ఎన్నన్నా చేసుకోవచ్చు. ప్రభుత్వం విలాసవంతంగా కట్టిందనేది వాళ్ళ ఉద్దేశం. అది జగన్మోహన్ రెడ్డి గారు ఉండటానికి కట్టారనేది వాళ్ళ అభియోగం. వాళ్ళ అభియోగాలను వాళ్ళు చేసుకోమనండి, మాకేం అభ్యంతరం లేదు. But it is a government property. Government సొమ్ముతో కట్టింది, గవర్నమెంట్కే చెందుతుంది. అది బ్రహ్మాండంగా కట్టారు, విలాసంగా కట్టారు, జగన్మోహన్ రెడ్డి గారు ఉండటానికి కట్టారు. These are all their stories, they can say like that.
అనా అంటే ఎందుకని దాన్ని ఎన్నాళ్ళు రహస్యంగా ఉంచారనేది కూడా వాళ్ళు ప్రధానంగా లోపలికి ఎవరిని అనుమతించలేదు.
రహస్యంగా ఉంచేది ఏంటండి, ఇది పబ్లిక్ కట్టేదే కదా. కట్టేటప్పుడు ఎవరు రా లోపల రానికపోవచ్చు, అది వేరే అంశం. ఎందుకు చూడాలి? ఏమన్నా మ్యూజియం చూడటానికి? ఇదేమన్నా చంద్రబాబు నాయుడు గారు సొంత ఇల్లు చూపిస్తాడా
లేదు లేదండి.
ఏమండి? చంద్ర ఆయన చూపించమని పోనీ ఆయన, అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు సొంత ఇల్లు ఇది గవర్నమెంట్. ఇప్పుడు వెళ్ళి చూస్తున్నారు కదా, పూర్తయిన తర్వాత ఎవరైనా చూస్తారు. దాన్ని ఏమి నిర్మాణం జరుగుతున్నప్పుడు అక్కడికి వెళ్ళటం అనేది సాధ్యపడినటువంటి అంశం అంతే. అది చూడకూడనటువంటి ప్రదేశం ఏంటి, రహస్యం ఏంటి? అదేం జగన్మోహన్ రెడ్డి గారు సొంత ఆస్తి ఏంటి? వాడి తీసి నాకు అర్థం కాల. ఊరికనే ఓడిపోయాం కాబట్టి ఏదో ఇష్టం వచ్చినట్టుగా టీవీలు చెప్పే కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి that is the government property. Government సొమ్ముతో కట్టారు. ఎస్, బాగా కట్టారు, అద్భుతంగా కట్టారు, అద్భుతంగా కట్టారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఉండటానికి కట్టారు. What is this?
కానీ అప్పుడు చూస్తా ఉంటేనే అరెస్టులు చేశారు కదా, చూస్తా ఉంటేనే అరెస్ట్.
ఎందుకు చూడటం? ఎందుకు నిర్మాణం జరుగుతున్నప్పుడు చూడాల్సిన అవసరం ఏంటి? పొలిటికలైజ్ చేయడానికి ప్రయత్నం చేశారు. ఇప్పుడు వెళ్ళి చూసుకోండి, అయిపోయింది కదా నిర్మాణం, చూసుకోండి, ఉండండి వెళ్ళి అందరూ. ఎవడు కాదన్నారు?
అంటే ఇప్పుడు మీ మంత్రులే, అప్పుడు మంత్రులుగా పనిచేసిన వాళ్ళే కమిటీ రిపోర్ట్ ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి ఉండడానికి అని చెప్పారు.
That is the different. ఉండ ఉండేవారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే అక్కడికే వెళ్ళేవాడేమో, అక్కడే ఉండేవారేమో, అక్కడే రాజధాని పెట్టేవారేమో. That is the story, that that is over కదా.
ఆడబాకు వెనక్కి వెనక్కి అడుగులు పెద్ద పెద్దగా ఏ పెద్దగా అడుగులు పెద్దగా వేయరా వేయరా గట్టిగా వెనక్కి.
ఉందా? అటు వెళ్ళిపోతుంది. నా చెట్టులోకి వెళ్ళిపోతున్నా, జరగండి. Gate gate gate.
Communist ఓకేనాబ్బా, రైట్. ఈరోజు ఉదయం సుమారుగా నాలుగు ఐదు గంటల సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఆఫీస్ నిర్మాణంలో ఉన్న కట్టడాన్ని నిర్దాక్షిణ్యంగా బుల్డోజర్లు, ఇతరత్రా ఉన్న వాహనాలను తీసుకొచ్చి సుమారుగా ఒక రెండు గంటల్లోనే పూర్తిగా నిర్మాణంలో ఉన్నటువంటి ఆ నిర్మాణాన్ని నేలమట్టం చేశారు. దాన్ని కూడా మేము చూసి రావటం జరిగింది. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ కొరకు నిర్మించుకోవాలనేటువంటి ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో ప్రభుత్వ స్థలాలను క్యాబినెట్లో పాస్ చేసుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కేటాయించుకోవటం జరిగింది. ఇదేదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఉన్నది కాబట్టి మేము తీసుకొచ్చినటువంటి సాంప్రదాయం కాదు ఇది. ఇంతకుముందు తెలుగుదేశం పార్టీ కూడా ఆగా నువ్వు ఆగా నువ్వు బయటకు వెళ్ళు. తెలుగుదేశం పార్టీ కూడా వారు అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వ స్థలాలను వారి ఆఫీసులకు కేటాయించుకొని రాష్ట్ర వ్యాప్తంగా అనేక నిర్మాణాలు చేపట్టిన మాట మీ అందరికీ తెలుసు. ముఖ్యంగా ఇవాళ తాడేపల్లిలో ఉన్నటువంటి వాళ్ళ సెంట్రల్ ఆఫీసు కూడా ప్రభుత్వ స్థలంలో నిర్మించబడినదే. దానిలో ఇంకా కొద్దిగా వాగు పోరంబోక అది కూడా ఆక్రమించుకున్నారనేటువంటి అభియోగాలు ఉన్నాయి. అది కోర్టులో కూడా డిస్ప్యూట్ నడుస్తూ ఉన్నది. మేము ఇక్కడ చాలా పాయింట్అవుట్ చేయాలనుకుంటున్నటువంటి అంశం ఏమిటంటే, నిర్మాణంలో ఉన్నటువంటి మా భవనాన్ని నిర్దాక్షిణ్యంగా కక్ష సాధింపుతో ఈ నిర్మాణాన్ని కూల్చివేయటాన్ని ఈ రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ఉన్న ప్రజాస్వామ్యవాదులందరూ ఖండించవలసినటువంటి అంశమని ఈ సందర్భంగా నేను మీ ద్వారా తెలియపరుస్తూ ఉన్నా. పార్టీలకు అతీతంగా ఏ పార్టీలైనా కావచ్చు. ఇవాళ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండవచ్చు, కూటమి అధికారంలో ఉండవచ్చు. మొన్నటిదాకా మేము అధికారంలో ఉన్నాం, మాకన్నా ముందు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నారు, అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు అధికారంలో ఉన్నారు. అధికారం ఎవ్వరికీ శాశ్వతం కాదనేది చరిత్ర చెబుతున్నటువంటి సత్యం. మీ అధికారం ఉంది కదా అని మా భవనాల్ని కూల్చేయటం ఏమంత ధర్మము అనేటువంటి మాట ఇక్కడ నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నా. అయితే దీని మీద ఏమంటే, ఇది ప్రభుత్వ స్థలం, ఇరిగేషన్ స్థలం, దీన్ని ముప్పై మూడు సంవత్సరాలకు లీజుగా తీసుకోవటం జరిగింది. దీనికి అవి లేవు ఇవి లేవు అని ఏమన్నా చెప్తే చెప్పొచ్చు. ఏ ఉన్నా లేకపోయినా డ్యూ ప్రాసెస్ని ప్రభుత్వం పాటించాలి. మాకు నిన్న ప్రొవిజనల్ ఆర్డర్ ఇచ్చారు సిఆర్డిఏ వారు. One according to one one five section ప్రకారం, సిఆర్డిఏ యాక్ట్ ప్రకారం ఒక ప్రొవిజనల్ ఆర్డర్ని సర్వ్ చేశారు. దా అది ఇచ్చిన తర్వాత పదిహేను రోజుల దాకా టైం ఉంటుంది, సబ్జెక్ట్ టు the correction. ఈ లోపల మేము హైకోర్టుకు వెళ్ళాం. నిన్న హైకోర్టులో వాదనలు జరిగాయి. వాదనలు జరిగినప్పుడు ప్రభుత్వం వైపు నుంచి కూడా అడ్వకేట్స్ అటెండ్ అయ్యారు. హానరబుల్ కోర్టులో వారు ఏం చెప్పారంటే, డ్యూ ప్రాసెస్ ప్రకారమే మేము ఫాలో అయ్యి చేస్తాము అని చెప్పారు. What is the due process అంటే ఏమిటంటే, ప్రొవిజనల్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత మా దగ్గర నుంచి ఎక్స్ప్లెనేషన్ తీసుకున్న తర్వాత కన్ఫర్మేషన్ ఆర్డర్ ఇవ్వాలి, దానికి కూడా ఎక్స్ప్లెనేషన్ తీసుకోవాలి. అది కూడా అయిన తర్వాత ట్రిబ్యునల్ కూడా మాకు వెళ్ళే ఛాన్స్ ఉంది. అన్ని చట్టబద్ధమైనటువంటి అన్ని మార్గాలు మూసుకుపోయిన తర్వాత then they will take action. But కానీ ఇవాళ శనివారం, రేపు ఆదివారం, ఇవాళ తెల్లారగట్ట, మళ్ళీ మేము కోర్టుకు అప్లై వెళ్ళే అవకాశం లేదు, ఛాన్స్ తీసుకుని పగలగొట్టేశారు. ఇది కక్ష సాధింపు కాదు అని అనుకుందాం కాసేపు. మమ్మల్ని ఏమన్నారు నిన్నటిదాకా? మీరు కక్ష సాధింపు, మీరు ఆ ప్రజావేదికను కూల్చేశారు, మేము చాలా పవిత్రులు అన్నారు. మీరే కాంది ప్రజావేదిక ప్రభుత్వాన్ని, ఇది మా పార్టీది, చట్టబద్ధంగా మేము తీసుకున్నటువంటిది. మీరు చట్టబద్ధంగా తీసుకుని ఆఫీస్ కట్టుకున్నారు. మా ఆఫీస్ మీద అంత కడుపు మంట ఎందుకు? మా రాజకీయ పార్టీ కాదా మాది? మా రాజకీయ కలాపాలు మేము చేసుకోలేమా? చేసుకోకూడదా? ప్రభుత్వ స్థానంలో మీరెట్టా కడతారని మీరు అనొచ్చు. మీరు ప్రభుత్వ స్థానంలో కట్టారు కదా తీసుకుని, మీకు అనే హక్కు ఎక్కడుంది? మేము లీజుకు తీసుకున్నాం కదా, మా లీజు క్యాన్సిల్ చేయాలి కదా. ఎన్ని చట్టబద్ధమైనటువంటి అంశాలు ఉన్నాయి. ఇవన్నీ వదిలేసి కక్షపూరితంగా.